హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో Telangana Residential education Gurukulam కి సంబంధించి 5th class నుంచి ninth class వరకు admissions ఓపెన్ అయ్యాయి. దీనికి సంబంధించి ఆన్లైన్ లో ఎలా అప్లై చేసుకోవాలో step by step చెప్పబోతున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి గూగుల్లో Telangana Gurukulam అని టైప్ చేస్తే వెబ్సైట్ లింక్ పైన వచ్చేస్తుంది. సెలెక్ట్ చేయండి, లేదా డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. సో సైట్ ఓపెన్ అయ్యాక మెయిన్ స్క్రీన్ లో ఇక్కడ ఫస్ట్ బాక్స్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇందులో click here for important link ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు డైరెక్ట్ గా మెయిన్ విండో ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ application fee పే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాతే అప్లై చేయగలం. అందుకోసం ఇక్కడ పేమెంట్ లింక్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత గెట్ ఓటీపీ ని సెలెక్ట్ చేస్తే మీకు వచ్చిన ఆరు అంకెల ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత ఇందులో ఫస్ట్ మీరు అప్లై చేయాల్సిన క్లాస్ ని సెలెక్ట్ చేయండి. దాని కింద మీరు ప్రీవియస్ క్లాస్ ఏ డిస్ట్రిక్ట్ లో చదివారో సెలెక్ట్ చేయండి. దాని కింద స్కూల్ మండల్ ని ఎంటర్ చేయండి. దాని కింద స్టూడెంట్ సర్ నేమ్ ని ఎంటర్ చేసి దాని కింద స్టూడెంట్ నేమ్ ని ఎంటర్ చేయండి. దాని కింద రిలీజియన్ ని సెలెక్ట్ చేయండి. అలాగే దాని కింద మీ క్యాస్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు దాని కింద సబ్ క్యాస్ట్ ని సెలెక్ట్ చేయండి. దానితో పాటు స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. దాని కింద మీ స్టేట్ telangana లేదా సెలెక్ట్ చేయండి. దాని కింద ఇన్కమ్ ప్లేస్ లో మీది రూరలా లేదా అర్బనా సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీది ఒకవేళ అర్బన్ అయితే యాన్యువల్ ఇన్కమ్ రెండు లక్షలు, అదే రూరల్ అయితే ఒక లక్ష యాభై వేల బిలో యాన్యువల్ ఇన్కమ్ ఉండాలని చూపిస్తుంది. దాని కింద డిఫాల్ట్ గా ఎస్ ఉంటుంది, అలాగే ఉండనివ్వండి. ఇక చివరిగా ఏ క్యాస్ట్ వారికైనా హండ్రెడ్ రూపీస్ application fee చూపిస్తుంది. యూపీఐ ద్వారా పే చేసుకోవచ్చు. ఫైనల్ గా క్యాప్చా ఎంటర్ చేసి కింద టిక్ పెట్టి ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకొని సబ్మిట్ చేయండి. ఇప్పుడు పేమెంట్ గేట్ వే ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు నచ్చిన పేమెంట్ మెథడ్ ని సెలెక్ట్ చేయండి. ఒకవేళ యూపీఐ ద్వారా పే చేయాలంటే కింద స్కాన్ క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేస్తే కోడ్ చూపిస్తుంది, పే చేయండి. వన్స్ పేమెంట్ సక్సెస్ఫుల్ అయ్యాక ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని మెసేజ్ చూపించి ప్రింట్ అడుగుతుంది, డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ అక్నాలెడ్జ్మెంట్ నోట్ చేసుకొని ప్రొసీడ్ టు అప్లికేషన్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మెయిన్ స్క్రీన్ లో అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీ పేమెంట్ తాలూకు జనరేట్ అయిన పద్నాలుగు అంకెల అక్నాలెడ్జ్మెంట్ నంబర్ ని ఎంటర్ చేయండి. దాని కింద పే చేసిన డేట్ ని సెలెక్ట్ చేయండి. దాని కింద స్టూడెంట్ డేట్ ఆఫ్ బర్త్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత దాని కింద స్టూడెంట్ ఫోటో అండ్ సైన్ కలిపి జేపీజీ లో అప్లోడ్ చేయండి. తర్వాత కింద చెక్ పెట్టి క్యాప్చా ఎంటర్ చేసి నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు థర్డ్ స్టేజ్ లో అప్లికెంట్ ఫాదర్ నేమ్ అలాగే కింద మదర్ నేమ్ ఎంటర్ చేయండి. దాని కింద జెండర్ సెలెక్ట్ చేసి ఇప్పుడు దాని కింద మీ ప్రెసెంట్ లివింగ్ అడ్రస్ ని ఎంటర్ చేయండి. అలాగే మీ డిస్టిక్, మండల్, పిన్ కోడ్ ని ఎంటర్ చేయండి. మరియు దాని కింద మీ ఆల్టర్నేట్ మొబైల్ నంబర్ తప్పనిసరి. ఇప్పుడు కింద మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ని జేపీజీ లో బిలో టూ హండ్రెడ్ కేబీ లోపు అప్లోడ్ చేయండి. అలాగే దాని కింద మీరు ఒకవేళ అనాథ అయితే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. మరియు దాని కింద మీ పేరెంట్స్ ఆర్మీ అయితే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు చివరిగా మీ లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా బిలో టూ హండ్రెడ్ కేబీ లోపు అప్లోడ్ చేయండి. అలాగే దాని కింద మీరు అవిటి వాళ్ళైతే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ స్టేజ్ లో student past two years study details, year, class, medium అండ్ స్కూల్ నేమ్ తో పాటు చదివిన డిస్టిక్, అది ప్రైవేటా లేదా గవర్నమెంటా అని సెలెక్ట్ చేసి ఆ స్కూల్ రూరల్ లో ఉందా లేదా అర్బన్ లో ఉందా సెలెక్ట్ చేయండి. ఇప్పుడు దాని కింద స్టూడెంట్ లాస్ట్ ఇయర్ చదివిన క్లాస్, మండల్ ని సెలెక్ట్ చేసి దాని కింద సంబంధించిన బోనాఫైడ్ ని below two hundred K B J P G లో అప్లోడ్ చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ స్టేజ్ లో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి ఖచ్చితంగా మూడు సెంటర్స్ ని ప్రయారిటీ వైజ్ సెలెక్ట్ చేయండి. తర్వాత దాని కింద admission కోసం స్కూల్ కేటగిరీ చూపిస్తుంది. ఇందులో B C welfare, social welfare, tribal welfare and Genaral catagiri. ఇక్కడ మీరు కావాలంటే అన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్స్ సెలెక్ట్ చేశాక ఇప్పుడు చివరిగా వెబ్ ఆప్షన్స్ లో మీరు పైన సెలెక్ట్ చేసుకున్న స్కూల్ కేటగిరీ ప్రకారం కింద సపరేట్ గా చూపిస్తుంది. ప్రయారిటీ వైజ్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ వాటిని పైకి మూవ్ చేయాలంటే అప్ అండ్ డౌన్ ని సెలెక్ట్ చేసి మూవ్ చేసుకోవచ్చు. వన్స్ సెలెక్ట్ అయ్యాక కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ పై టిక్ పెట్టి ప్రివ్యూ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఒకసారి ఫిల్ చేసిన అప్లికేషన్ చెక్ చేసుకుని సబ్మిట్ చేయండి. అంతే, మీకు కావాల్సిన అప్లికేషన్ పీడిఎఫ్ లో జనరేట్ అయి చూపిస్తుంది. డౌన్లోడ్ చేసి ఉంచుకోండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.